Good morning good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలనే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నిన్న చాలామంది కాల్స్ చేశారు, మేడం ప్రోడక్ట్ మాకు పర్సంటేజ్లో వస్తుందా అని. ఎస్, వస్తుందండి. మీరు మీ ఐడీలో మీరు తీసుకున్నారనుకోండి ఫిఫ్టీన్ పర్సెంటేజ్లో వస్తుంది. మరి కాస్త కొంచెం ఎక్కువ ప్రోడక్ట్ తీసుకుంటే twenty five, thirty five, forty two percentage వరకు మీకు చక్కగా ప్రోడక్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, అలాగే మీ ప్రోడక్ట్ రావాలనుకుంటే మీ ఐడికి Aadhaar card and mail I D, password అనేది ఉండాలి. అది నాకు సెండ్ చేస్తే మీకు ఐడి చేయడం అనేది జరుగుతుంది. అంటే ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకుంటానంటేనే మేము చేస్తామండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, మాకు ఈ ఐడీలో ఆర్డర్ పెట్టుకోవడం రాదు మేడం అన్న వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఫోన్పే నెంబర్ ఇస్తామండి. దానికి మీరు అమౌంట్ వేస్తే మేము కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. Second point. Third point ఇంకేంటంటే, మిమ్మల్ని మీరు ఎక్కడో ఉన్నారు కదా మేడం, మాకు ఎలా వస్తుందంటే నో ప్రాబ్లం అండి. మీకు నమ్మకం ఉంటేనే మా మాకు వెయ్యండి, నమ్మకం లేకపోతే ఐడి చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీకు ప్రోడక్ట్ ఎవరైతే ఇస్తున్నారో, ప్రోడక్ట్ ఎవరి గురించి అయితే చెప్తున్నారో వాళ్ళే మీ కోచ్ అంటారండి. వాళ్ళ గైడెన్స్లోనే మీరు తీసుకోవాలి. మీరు ఎక్కడో ప్రోడక్ట్ వాడి మరలా నా దగ్గరకు వచ్చి ప్రోడక్ట్ కొనుక్కొని మీరు చెప్పండి మేడం అంటే అలాగా చెప్పడం అనేది జరగదు. ఓకే, అలాగే మీరు ఎక్కడో ఎవరి దగ్గర మీరు ప్రోడక్ట్ వాడుతూ మానేసి మరలా మీ గైడెన్స్ బాగుంది మేడం మీరు చెప్పండి అన్న అది కూడా చాలా రాంగ్ అండి. ఎందుకంటే మీకు ఎవరైతే ఫస్ట్ న్యూట్రిషన్ గురించి తెలియచేశారో వాళ్ళే మీ కోచ్ అంటారు. అలా రాంగ్గా చేయకండి. ఎందుకంటే ఈరోజు మీరు ఇక్కడ వాడి వేరే దగ్గరికి వెళ్ళొచ్చు, రేపు పొద్దున్న మీరు కోచ్ అవ్వచ్చు, మీ కస్టమర్ ఎవరి దగ్గరకు వెళ్ళిపోతారు. అలాంటి రాంగ్ అనేది చేయకండి. ఓకే, నమ్మకం కలిగి ఎవరైతే మీకు న్యూట్రిషన్ గురించి తెలియజేస్తున్నారో వాళ్ళే మీ కోచ్. ఓకే, ఎందుకంటే ఫస్ట్ అండ్ బెస్ట్, నేను అదే చెప్తా. ఓకే, సో మీకు ఎవరు కోచ్ లేకపోయారు అనుకోండి, గైడెన్స్ కరెక్ట్గా లేకపోతే అప్పుడు నాకు ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో మీరు ప్రోడక్ట్ వాడాలి అనుకుంటే కంపల్సరిగా మీకు కోచ్ గైడెన్స్లోనే వాడుకోవాలి. ఆన్లైన్లో ప్రోడక్ట్కి నాకు సంబంధం లేదు. మీరు ఆన్లైన్లో పిచ్చి ప్రోడక్ట్ పెట్టేసుకొని తర్వాత నాకు ఫోన్లు చేసి ఇలా అయింది అలా అయిందని చెప్పి నాకు ఫోన్లు చేసి విసిగించద్దు దయచేసి. ఓకే, నేను మీకు ప్రోడక్ట్ ఇచ్చేటప్పుడే మీకు గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. జూమ్లోకి వచ్చే వాళ్ళందరూ అడుగుతున్నారు మేము ఎప్పుడు ప్రోడక్ట్ స్టార్ట్ చేయాలి. చెప్పాను కదా, మీరు సెవెన్ డేస్ అయిన తర్వాత వెంటనే మీరు ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవడానికి నాకు మీరు వాట్సాప్కి మెసేజ్ చేయండి. లేదు అంటే మీరు ఫోన్ చేసినా పర్వాలేదు. ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయాను అనుకోండి, వాట్సాప్కి నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ కాల్ చేయండి. ఓకే, సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రోడక్ట్ ఎంత వేగంగా స్టార్ట్ చేస్తే మీకు అంతమంది మీకు మీ రిజల్ట్ చూసి చాలామంది మీకు యాడ్ అవుతూ ఉంటారు. మీరు మీ ఊర్లో ఎక్కడ మేడం మీరు ఎక్కడో ఉన్నారు ఎలా అంటారు కదా, ఏం కాదు, జూమ్ న్యూట్రిషన్ క్లబ్ ఎయిట్ నుంచి నైన్కి వస్తుంది. ఓకే, అది జూమ్ ఆన్లైన్ న్యూట్రిషన్ క్లబ్ అంటారు. మీరు ఎక్కడ ఉన్నా ఏ ఊర్లో ఉన్నా న్యూట్రిషన్ వాడుకోవచ్చు అండ్ అనేక మందికి హెల్ప్ చేయొచ్చు. దాని ద్వారా మీకు అమౌంట్ కూడా వస్తుంది. ఓకే, మీరు ప్రోడక్ట్ వాడి మీరు మీ దగ్గర ఒక ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ ఉంటే నేనే మీ ఇంటి దగ్గరకు వస్తాను, హెల్త్ క్యాంప్ అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా మీకు? ఎందుకంటే మీ రిజల్ట్ మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి, మీ చుట్టుప్రక్కల వాళ్ళకి మీరు చెప్పకపోయారు అనుకోండి, అప్పుడు ఎవరు నమ్ముతారు చెప్పండి? నేనంటే వాడాను, నేనంటే సుగుణశైలు, మొత్తం యూట్యూబ్ ఫా అవి అందరికీ తెలుసు. మరి మీరు కూడా ఫేమస్ అవ్వాలంటే మీరు ప్రోడక్ట్ స్టార్ట్ చేస్తేనే కదా, మీ రిజల్ట్ పది మందికి చెప్తేనే కదా వాళ్ళకి తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మరి ఇంకెందుకు లేటు, ఆలస్యం చేయకండి, ప్రోడక్ట్ స్టార్ట్ చేయండి. ఆర్డర్ కోసం నాకు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి.